ఆల్రెడీ మా నరేష్ గౌడ్ గారు, తర్వాత వెంకటరెడ్డి గారు అన్ని విషయాలు వివరంగా చెప్పడం జరిగింది. వాస్తవం చెప్పాలంటే మా బాధను మేము చెప్పలేని పరిస్థితులు ఉన్నాం ఇప్పుడు మేము. దాదాపు మీరే అర్థం చేసుకోండి, ఎవరికైనా ఒక మంత్ శాలరీ రాకుంటే ఇల్లు గడవడం చాలా కష్టంగా ఇల్లు గడుస్తుంది. అలాంటి మన పరిస్థితి దాదాపు ఫోర్ ఇయర్స్ నుంచి గవర్నమెంట్ ఏదైతే మాకు స్కాలర్షిప్ రూపంలో, రియంబర్స్మెంట్ రూపంలో విద్యార్థి యొక్క ఫీజు మాకు ఇస్తా అని చెప్పేసి ఫోర్ ఇయర్స్ నుంచి మాకు డబ్బులు లేకుండా అక్కడ ఆపుతున్నారు ఒకటి. రెండవది ఏంటంటే మేము పిల్లలకు ఎలాంటి ఇబ్బంది పెట్టకుండా పిల్లలకి మేము డబ్బులు తీసుకుంటలేము. మీరు దోస్తు ద్వారా అడ్మిషన్ చేయమంటున్నారు, దోస్తు ద్వారా అడ్మిషన్ తీసుకుంటే వాళ్ళకి స్కాలర్షిప్ ఎలిజిబుల్ అంటున్నారు, పిల్లలు డైరెక్ట్ స్కాలర్షిప్ అప్లై చేస్తున్నారు. మీరు కొన్ని వాళ్ళ అకౌంట్లో కొన్ని మా అకౌంట్లో వేస్తే వేస్తామని చెప్పేసి మీరు ఒప్పుకున్నారు, కానీ మీరు పిల్లలకి వేస్తలేరు, మాకు వేస్తలేరు. మా పరిస్థితి ఎట్లా అయిందంటే సార్, అంటే అడ్మిషన్ కాగానే మేము మాట్లాడుతుంది ఏంటంటే ఇంతకుముందు ఏం మాట్లాడుతుంది, మీ దగ్గర ఎన్ని అడ్మిషన్ ఉన్నాయి, మా దగ్గర ఎన్ని అడ్మిషన్ ఉన్నాయి, కానీ ఇప్పుడు ఏం మాట్లాడుకుంటామంటే మీకెంత బాకీ ఉంది, మాకెంత బాకీ అని చెప్పేసి మాట్లాడే పరిస్థితి మా వచ్చింది. ఇప్పుడు పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. తర్వాత ఇప్పుడు బయట కూడా దాదాపు ఒక వన్ ఇయర్ నుంచి అయితే బయట డబ్బులు కూడా అప్పులు కూడా మాకు దొరకలేవు ఇక. ఎందుకంటే వీళ్ళు ఇస్తారు అని చెప్పేసి నమ్మకం వస్తలేదు మా మీద. అంటే అంత పరిస్థితి మాది ఘోరంగా అయిపోయింది ఇక. అంటే ఈ యొక్క డిగ్రీ కాలేజ్ ఒక సదుద్దేశంతో పెట్టుకున్నాం. వాస్తవం చెప్పాలంటే మన డిగ్రీ కాలేజ్ పెట్టుకున్నది దేనికోసం అంటే మనలాంటి ఎంతోమంది అన్ఎంప్లాయ్ కలిసి, పీజీ హోల్డర్స్ కలిసి, పిహెచ్డి డిగ్రీ చేసి మేము దేనికోసం పెట్టుకున్నామంటే గవర్నమెంట్కు భారం కావద్దు. We are డైరెక్ట్గా indirectly we are providing employment to the youth. కానీ గవర్నమెంట్ దాన్ని అర్థం చేసుకోకుండా ఇంకా వాళ్ళకు అన్ఎంప్లాయ్మెంట్ దానికి తీసుకెళ్తుంది. ఇక మనం తెలంగాణ ఎందుకు సాధించడం అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇప్పుడు మన పరిస్థితి ఎట్లా అయిపోయిందంటే మన ఇటు గవర్నమెంట్ నుంచి స్కాలర్షిప్ వస్తలేదు, అటు మన పేరెంట్స్ నుంచి మనం తీసుకు తీసుకోవడానికి మాకు అవకాశం లేదు. మరి మేము కాలేజ్ ఎట్లా నడిపాలి? ఇక దాదాపు వెంకటరెడ్డి సార్ చెప్పినట్టు ప్రతి ఒక్క కాలేజ్కు చిన్నదైనా పెద్దదైనా ప్రతి ఒక్క కాలేజ్ దాదాపు రెండు నుంచి మూడు కోట్ల బాకీ ఉంది సార్. ఫోర్ ఇయర్స్లో ఒక రూపాయి రాకుండా ఎట్లా నడిపి చెప్పండి ఒకసారి. అంటే ఇది మా పరిస్థితి కాదు, డిగ్రీ కాలేజ్ కానీ, పీజీ కాలేజ్ కానీ, ఎంబీఏ కాలేజ్ కానీ, ప్రొఫెషనల్ కాలేజ్ కానీ, ఫార్మసీ కాలేజ్ కానీ వాళ్ళందరూ భరించలేక, అందరు బాధని భరించలేక అందరు స్టేట్ వైడ్గా బంద్ అని పిలిపించారు. ఇది ఓన్లీ డిస్ట్రిక్ట్ లెవెల్ కాదు, స్టేట్ వైడ్గా బంధిస్తున్నాం. దీనిలో ఫతి ఎఫ్ఏటిహెచ్ఐ అంటే ఇది Federation Association of Telangana Higher Education వాళ్ళు కలిపి ప్లస్ టీపీడిఎంఏ వాళ్ళందరూ కలిసి ఈ బంద్కి మేము పిలిపించడం జరిగిందిగా. కాబట్టి మీరు మీ ప్రింట్ మీడియా మీడియా ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మీరు తెలిసే తెలిపేది ఏంటంటే పేరెంట్స్, పిల్లలు మా యొక్క బాధను అర్థం చేసుకొని మాతో పాటు ఉండాలని చెప్పేసి కోరుతున్నాం. ఇంకోటి విషయం ఏంటంటే పేరెంట్స్ మాతో పాటు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు ఎంతమంది పేరెంట్స్ వచ్చి మాకు తన బాధ మాకు వచ్చి చెప్పిపోతున్నారు, సార్ మీరు కాలేజీలో నడిపిస్తున్నారు సార్, అది స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ కానీ మీలాంటి వెల్ విషర్స్ కానీ వాళ్ళు మా బాధను అర్థం చేసుకుంటున్నారు. కానీ మనకంటే పిల్లల్ని అన్యాయం చేయకుండా we are providing quality education to all our students. పిల్లలకు మంచి ఉద్దేశం, ఎడ్యుకేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో మనం అందరం పిల్లలకు పేరెంట్స్కు భారం చేయకుండా మేము కాలేజ్ నడిపిస్తున్నాం. మేము చివరిసారిగా మన ఎంఏ మన ఆనరబుల్ సీఎం గారిని కోరేది ఏంటంటే, సార్ ఇప్పటికైనా మనం కొంచెం దయాదృష్టి పెట్టి మాకు రావాల్సిన అమౌంట్ తొందరగా మాకు రిలీజ్ చేస్తే మేము కాలేజీ దాకా నడిపిస్తాము. లేకుంటే ఈ రోజు నుంచి కాలేజీ తాళం వేసి మేమైతే we are నడిపి మిమ్మల్ని నడిపిస్తలేము. కాబట్టి మీ ద్వారా తెలియజేస్తే ఏంటంటే, మాకు వీలైన తొందరగా మా స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ మాకు తొందరగా ఇప్పి వచ్చి వస్తే బాగుంటుందని చెప్పేసి మేము మీ ద్వారా కోరడం జరుగుతుంది.
మరియు అధ్యాపకులందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, మన నిర్మల్ జిల్లాలో దాదాపుగా ఇరవై ఐదు డిగ్రీ కాలేజీలు ఉన్నాయి. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా వేలలో డిగ్రీ కాలేజీలు ఉన్నాయి. అయితే ఇంజనీరింగ్, డిగ్రీ, పీజీ అన్ని డిగ్రీ అన్ని కాలేజీలకు గత నాలుగు సంవత్సరాల నుండి ఎలాంటి ఫీజు రీయింబర్స్మెంట్ రాకపోవడం, గత ప్రభుత్వంలో కూడా దాదాపు ఒక మూడు రెండు సంవత్సరాలు చివరి రెండు సంవత్సరాలు బకాయిలన్నీ పెండింగ్లో పెట్టడం, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా రెండు సంవత్సరాలు దాదాపుగా అంటే నాలుగు సంవత్సరాలు రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వేల ఏడు వందల కోట్ల రూపాయలు బకాయి పెట్టడం జరిగింది. ఈ ఎనిమిది వేల ఏడు వందల కోట్ల రూపాయలు దాదాపు ఒక విడతల వారీగా ఇస్తామని చెప్పేసి ఒక ఆరేడు నెలల నుండి చెప్తూ ఎలాంటి ఒక రూపాయి కూడా విడుదల చేయకుండా గతంలో ఒకసారి అన్ని కాలేజీలు బంద్కు పిలుపునివ్వడంతో మన రాష్ట్ర బాధ్యులు మరియు భట్టి విక్రమార్క గారితో చర్చలు జరిపి ఈ దసరాకు ఒక ఐదు వందల కోట్లు, దీపావళికి ఒక ఐదు వందల కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. కానీ కేవలం ఒక వంద కోట్ల రూపాయలు మాత్రమే ఇచ్చి ప్రతి కాలేజీకు కనీసం ఒక ఫైవ్ పర్సెంట్, ఒక వందలో ఫైవ్ పర్సెంట్ అమౌంట్ కూడా ఇవ్వకుండా ఈ ఒక రూపాయి కూడా చెల్లించకుండా కొన్ని కొన్ని కాలేజీలకైతే అసలు రూపాయి కూడా రాలేదు. ఈ విధంగా ఎలాంటి స్కాలర్షిప్స్ రాకపోవడం రాకపోవడం వల్ల కేవలము స్కాలర్షిప్ పైనే జాయిన్ అయినటువంటి విద్యార్థులకు నాణ్యమైన విద్య అందిస్తూ గత చాలా సంవత్సరాల నుండి ఈ నిరవధికంగా జరుగుతున్నటువంటి ఈ యొక్క మంచి కార్యక్రమానికి ఈ ప్రభుత్వాలు ఎలాంటి ప్రోత్సాహం ఇవ్వకపోవడం, స్కాలర్షిప్లేమో దాదాపు వేలల్లో వేల కోట్లలో పెండింగ్లు ఉంచడం వల్ల కాలేజీలు నిర్వ నడపడానికి చాలా ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. లెక్చరర్లకు జీతాలు ఇవ్వడం ఇవ్వడం అయితేనేమి, బిల్డింగ్ రెంట్స్ కట్టడము, అదేవిధంగా మిగతా ఇతరత్ర ఖర్చులన్నీ కూడా దాదాపు అన్ని కాలేజీలు కూడా జేబు నుండి బయట నుండి బాకీలు తీసుకొని రావడము, ఆ విధంగా నడిపించడం జరుగుతుంది. కానీ ఇక ఎలాంటి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ప్రతి కాలేజీలన్నీ కూడా అప్పులలో కూరుకుపోయినాయి. గవర్నమెంట్ నుంచి ఎలాంటి విద్యార్థులకు చెల్లించేటువంటి ఫీజు రియంబర్స్మెంట్ చెల్లింపులో జాప్యం జరగడం వల్ల వారి యొక్క ఇబ్బందికర పరిస్థితుల వల్ల ఈరోజు కాలేజీలన్నీ కూడా నడపలేని పరిస్థితి ఉంది. అయితే రాష్ట్ర కమిటీ దాదాపు గవర్నమెంట్కు ఒక నెల నుండి కూడా చెప్తుంది, ఎలాంటి వారి నుండి ఎలాంటి మనకు హామీలు కానీ విడుదల చేస్తామని చెప్పేసి ఎలాంటి హామీలు కూడా లేకపోవడం, విధిలేని పరిస్థితులలో ఈ యొక్క అన్ని కాలేజీలన్నీ కూడా మూడో తారీఖు నుండి నిరవధికంగా బంద్. అంటే అన్ని కాలేజీలు కూడా ఎలాంటి క్లాసులు జరగడం కానీ ల్యాబ్ జరగడం కానీ ఎలాంటి ఉండవు కాబట్టి నిరవధికంగా బంద్ చేయడానికి అన్ని కాలేజీలు యాజమాన్యం నిర్ణయించుకోవడం జరిగింది. విధిలేని పరిస్థితులలో మాత్రమే విద్యార్థుల భవిష్యత్తును ఇబ్బంది చేద్దామని ఉద్దేశం కాదు, కాలేజీ నడపలేనటువంటి పరిస్థితి ఈ స్కాలర్షిప్లు ఇవ్వకపోవడం వల్ల మాత్రమే ఈ విధంగా ఏర్పడ్డది. కాబట్టి దీనికి ఈ యొక్క విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు మరియు విద్యార్థులు, ఈ యొక్క లెక్చరర్స్ మరియు యాజమాన్యాలు అందరూ కూడా మద్దతు తెలుపుతూ ఈ యొక్క నిరవధిక బంద్లో అందరూ కూడా సహకారం అందించాల్సిందిగా కోరుచున్నాం. కనీసం ఇకనైనా ప్రభుత్వం గతంలో ఒప్పుకున్నటువంటి విడతల వారీగా కొన్ని కొన్ని తాపకొక twenty five percent twenty five percent twenty five percent ఈ విధంగానైనా కనీసం చెల్లిస్తే కాలేజీలు ఎంతో కొంత మనుగడ సాధించి విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి కాలేజీలన్నీ మన ప్రభుత్వాలన్నీ కాలేజీల యొక్క యాజమాన్యానికి సహకరిస్తూ ఎంతో కొంత ఫీజు రింబర్స్మెంట్ చేసినట్లయితే ఈ బంద్ను మేము విరమించుకుంటాం. కానీ అక్కడ నుండి ఏం రాకపోవడం వల్ల విధిలేని పరిస్థితులలో ఈ యొక్క బంద్ మాత్రం ఖచ్చితంగా రేపటి నుండి కొనసాగుతుంది. నిర్మల్లో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ ప్రైవేట్ డిగ్రీ కాలేజీలు అన్నీ కూడా రేపటి నుండి నిరవధిక బంద్లో పాల్గొంటాయి అని తెలియజేస్తున్నాం. Thank you.
ఇక్కడ విచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. సో ముఖ్యంగా ఇక్కడ ఇంతకుముందు నరేష్ గౌడ్ సార్ చెప్పినట్లు నిర్మల్ జిల్లాలో ఇరవై మూడు డిగ్రీ కాలేజీలు నడుస్తున్నవి. సో ఇక్కడ డిగ్రీ కాలేజీలో జాయిన్ అయినటువంటి ప్రతి విద్యార్థి దోస్త్ ద్వారా, అంటే ప్రభుత్వం ఆదేశించినటువంటి దోస్త్ ద్వారా మాత్రమే ప్రతి విద్యార్థి తనకి ఇష్టం ఉన్నటువంటి కోర్సును తనకి ఇష్టం ఉన్నటువంటి కాలేజీలో జాయిన్ అవుతున్నాడు. అయితే జాయిన్ అయినప్పుడు మాత్రము కంప్లీట్గా ఫీ రియంబర్స్మెంట్ ద్వారానే, అంటే ఎలాంటి fee B C, S C, S T, minority మరియు ఈబీసీ ఎకనామికల్ బ్యాక్వర్డ్ స్టూడెంట్స్కు ఎలాంటి ఫీజు తీసుకోకూడదు అన్న కండిషన్ మీద ఫీ రియంబర్స్మెంట్ స్కీమ్ కిందనే వాళ్ళ పిల్లలు జాయిన్ అవుతున్నారు. సో జాయిన్ అయిన జాయిన్ అయినప్పుడు వాళ్ళకి ఆరు నెలలకు సంవత్సరం లోపలనో వాళ్ళకి రావాల్సినటువంటి నిధులు ఆర్టీఎఫ్ కానీ ఎంటీఎఫ్ కానీ ప్రభుత్వం ఖచ్చితంగా రిలీజ్ చేయాలి. ఇది గత నాలుగు సంవత్సరాల నుంచి ఇంతకుముందున్న ప్రభుత్వం కానివ్వండి, ఇప్పుడు ఏర్పడినటువంటి నూతన కాంగ్రెస్ ప్రభుత్వం కానివ్వండి, నాలుగు సంవత్సరాల నుంచి పెండింగ్ పెట్టడం వల్ల ఇక్కడ ప్రైవేట్ కళాశాలలు అంటే నిరుద్యోగులు ఏర్పరచుకున్నటువంటి ప్రైవేట్ డిగ్రీ కాలేజ్ కాలేజీలు నడవలేని పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే అవి రాకున్నా కూడా నెల నెల ఖచ్చితంగా బిల్డింగ్ రెంట్లు కానివ్వండి, కరెంట్ బిల్ కానివ్వండి, ఉద్యోగులకు ఇచ్చేటటువంటి జీతభత్యాలు కానివ్వండి, అన్ని రకాలుగా సమస్యలతో అంటే ఈ నాలుగు సంవత్సరాల నుంచి ఈ యాజమాన్యాలు తమ జేబు నుంచి అంటే అప్పుల ద్వారా తీసుకొచ్చేసేసి రన్ చేయడం జరుగుతుంది. కానీ ఇంకా విధిలేని పరిస్థితులలో ఎన్నోసార్లు మేము ప్రభుత్వాన్ని మొరబెట్టుకున్నాము, ఎన్నోసార్లు వినతి పత్రాలు ఇచ్చాము, ప్రతి ప్రభుత్వానికి, ప్రతి మినిస్టర్కి అందరికీ ఇవ్వడం జరిగింది. గత ఆరు నెలల క్రితం ఒక్కసారి ఇదే ఇదే విధంగా బంద్ను కొనసాగించినప్పుడు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు మా స్టేట్ బాడీతో మీటింగ్ ఏర్పాటు చేసేసి, లేదు లేదు మీకు తొందరలోనే వీలైనంత తొందరగా రిలీజ్ చేస్తానని చెప్పి, సో అందులో వంద కోట్లు వెయ్యి కోట్ల మనకున్నది ఎనిమిది వేల ఏడు వందల కోట్ల రిలీజ్లో విడతల వారీగా ఇస్తాము.
సార్ అన్నట్టు ఐదు వందల కోట్లు దసరాకు ఐదు వందల కోట్లు దీపావళికి ఇస్తానని రిలీజ్ చేయడం చేస్తానని చెప్పడం జరిగింది. కానీ వాళ్ళు అలా చేయకుండా కేవలం వంద కోట్లు ఇచ్చేసేసి దాంట్లో అన్ని అంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రొఫెషనల్ కాలేజ్ కానివ్వండి, డిగ్రీ కాలేజ్ కానివ్వండి, బీటెక్ కానివ్వండి, అందరికీ పంచితే మన నిర్మల్ జిల్లా కనీసం ఒక కోటి రూపాయలు కూడా అంటే ఫైవ్ పర్సెంట్ కూడా రాలేని పరిస్థితిలో ఉన్నారు. ప్రతి కాలేజీకి బకాయిలు దాదాపు రెండు కోట్ల నుంచి మూడు కోట్లకు చిన్నదైనా పెద్దదైనా ప్రతి కాలేజీకి బకాయిలు ఉన్నవి. సో గత్యంతరమైన పరిస్థితులలో మేము మా విద్యార్థులకు మా పోషకులకు తెలియజేయనిది ఏంటంటే మేము కంప్లీట్గా రియంబర్స్మెంట్ మీద నడుపుతున్నాము. పిల్లల నుంచి ఎలాంటి రూ ఫీజు రూపంలో మనం తీసుకోకపోవడం వల్ల నడపలేని పరిస్థితిలో ఉన్నాం ఈరోజు. కాబట్టి మేము మా రాష్ట్ర టీపీడీఎంఏ ఆదేశాల మేరకు మన నిర్మల్ జిల్లాలో ఉన్నటువంటి అన్ని ప్రైవేట్ డిగ్రీ కాలేజీలు ఈ రోజు నుంచి మూడవ తారీఖు అనగా ఈరోజు మూడు పదకొండు నుంచి నిరవధిక బంద్. సో ఇప్పటికైనా ప్రభుత్వము మా పట్ల ఆలోచించి విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడకుండా ఇక్కడ స్కాలర్షిప్ అనేది ఒక భిక్ష కాకుండా హక్కు. ఎందుకంటే ప్రభుత్వాలే ఇంతకుముందు అవి వాగ్దానాలు చేశాయి, ఎట్టి పరిస్థితుల్లో పిల్లలకు రావాల్సినటువంటి స్కాలర్షిప్ ఆపకూడదని. సో కాబట్టి వెంటనే ఫీజులు పిల్లలకు రావాల్సినటువంటి ఫీజులు ఎంటీఎఫ్లు అయితేమి, ఆర్టీఎఫ్లు అయితేమి, ఎగ్జామ్ ఫీజులు అయితేమి అవన్నీ వెంటనే రిలీజ్ చేసి పేద మధ్యతరగతుల పిల్లలు చదువుతున్నటువంటి మన రూరల్ బ్యాక్గ్రౌండ్లో ఉన్నటువంటి కళాశాలను బతికించుకోవాల్సిన అవసరము అందరిపైన ఉంది. కాబట్టి ఈ విషయంలో ప్రభుత్వం జోక్యం చేసుకొని వెంటనే చర్చలు జరిపి అట్లీస్ట్ మొత్తం కాకపోయినా కొన్ని విడతల వారీగా ఈ సంవత్సరం లోపల పాత బకాయిలను చెల్లించి మమ్మల్ని ఆదుకోవాల్సిందిగా మేము పత్రికాముఖంగా విన్నవించుకుంటున్నాము. Thank you.